అనకాపల్లి జిల్లాలో సోమవారం వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్లుగా జగన్ పరిపాలన చేశారు మోసపూరిత హామీలతో వైసీపీ ఓడిపోయింది అని అన్నారు అనకాపల్లిలో జిల్లా వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో బొత్స సత్యనారాయణ కామెంట్స్ కర్ణుడి చావకి వంద కారణాలు అన్నట్టు మన పార్టీ ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసింది ఏమీ లేదు లక్షా యాభై వేల రూపాయల కోట్ల అప్పు తప్ప ప్రధాని మోడీ అమరావతికి ఎందుకు వచ్చారు అమరావతిలో ఇప్పటి వరకు ఏం చేశారు ఏం చేస్తారో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి ప్రధాని శంకుస్థాపన చేసిన వైజాగ్ రైల్వే జోన్ ఏది రైల్వే జోన్ పనులు ఏమైనా ఆశలు ప్రారంభించారా వైజాగ్లో ఎకరా భూమి తొంభై తొమ్మిది పైసలకు దారపోసారు సింహాచలంలో ఏడుగురు మరణానికి ఎవరు కారణం అవి ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే కార్యాలయాన్ని నిన్న సభవారంలో ప్రారంభోత్సవం చేశారు అక్కడ కూడా పెద్ద నిన్న కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమం విజయవంతం అయినప్పుడు నిన్న నిన్న ప్రసంగంలో కూడా చెప్పడం జరిగింది పార్టీ నష్టపోయాం అధికారుల నుంచి దిగిపోయాం మళ్ళీ కోలుకోవడానికి ఎన్ని రోజులు పడుతుందో మళ్ళీ పార్టీ అధికారంలో వస్తుందో లేదో అనేటువంటి అనుమానాలు తొలి అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి ఓడిపోయినటువంటి కానీ ఈరోజు పిలుపునిస్తే పార్టీ కోసం పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావడం కోసం మన పార్టీ నాయకులు కార్యకర్తలు పడుతున్నటువంటి దమ పరిస్థితుల్లో అనుమానంగా ఉండాల్సిన పని రెండు వేల ఇరవై వాళ్ళు ఒక సమావేశం ఒక పెట్టాలంటే వాళ్ళు భయపడేటువంటి పరిస్థితులు మనం సమావేశం పెడితే మనసు చూస్తారా రారా మనం సభలు విజయవంతం అవుతాయ రావా చంద్రబాబు నాయుడు గారు ఓటు మీదకి వస్తేనే జనాలు రావట్లేదు మనం ఒక సమావేశం పెడితే నిజమవుతుంది అవుతుందా లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉండేవి ఆ రంగానికి నాలుగు సంవత్సరాలు ఎవరు ఓటు మీద వచ్చేటువంటి పరిస్థితులు లేవు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు ఓటు మీకు వచ్చాడంటే ఇరవై మూడు లో చంద్రబాబు నాయుడు జైల్లోకి ఇచ్చిన తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటు ఇచ్చారు అంటే నాలుగు సంవత్సరాల్లో ఓడి రావడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే అంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చుకునేటువంటి

ప్రతి వారు కూడా సంక్షేమం కలిగించాలి ఎప్పుడు వారికి తెలిసిందంటే వెదర్ వచ్చిన వల్ల మాకు వ్యతిరేకంగా మాకు తెలిసింది కానీ ఈ రోజు కూడా రోజు పదకొండు నెలలోనే ఏ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తారు ఒక సంవత్సరం ఒక ఉదాహరణ చెప్పాలి మొదట మూడు నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు ప్రతి ఇంటి కూడా ప్రచురించేవారు కానీ ఈ మధ్యకాలం చూడండి ఎవరు అడగలేదు కానీ ప్రతి ఒక్కరు కూడా సోపర్ శిక్షలు ఏ సమయంలో ఏంటి అడుగుతున్నారు కాబట్టి మరి రాబోయే రోజులు కూడా కలిసి కట్టిగా పనిచేసిన అవసరం ఉంది మరి జగనన్న కూడా ఈ మధ్య కాలంలో చూసాం మరి మాట్లాడుతున్నా చూస్తుంటే ప్రతి కార్యకర్తి కూడా మరి ఎంత ఉత్సాహంగా రేపు రాబోయే పంచాయతీ సిద్ధంగా ఉన్నారు అందరికీ చెప్పారు టూ పాయింట్ ఫోర్ బ్లాక్ బస్ అవుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నూతనంగా అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాకు ఆ బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మొట్టమొదటి సమావేశాన్ని ఈరోజు అర్కాపల్లి కేంద్రంగా ఏర్పాటు చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు అలాగే పార్టీ సీనియర్ నాయకులైన మసూతున్నటువంటి విద్యార్థిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రానటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి గ్రామ కమిటీల నియామకం కానీ బూత్ కమిటీల నియామకం కానీ లేదా మండల స్థాయి కమిటీలు కానీ వీటన్నింటినీ చేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలి అనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని మీద చర్చించడం జరిగింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం చూస్తూ ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఏ ఒక్క కార్యక్రమం వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఒక అవసరం లేదు పైపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో స్థానికంగా క్వారీలు కానీ స్థానికంగా ఉండేటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అవినీతిమయమైపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వీటన్నిటి మీద కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తాం ప్రతి ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశ వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అవన్నీ కూడా రాజవంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ అభిమానులు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు